Hi friends, welcome to my channel. Good morning అండి. నేనైతే ఈరోజు వాకింగ్ అని సరదాగా అలా బయటకు వచ్చేసానండి. వెదర్ అయితే చాలా బాగుంది. అలాగే వచ్చే దారిలో అయితే ఈ మొక్కలు అయితే చూశానండి. ఇవి అక్కడక్కడ బీరకాయలు అయితే చాలా బాగా కాసాయండి. ఒకసారి మీకు చూపిస్తా చూడండి. చిన్ని చిన్ని బీరకాయలండి, చాలా బాగున్నాయి. కాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి కదూ. చూడండి, ఇక్కడ అంతా అయ్యానండి. కాయలు అయితే ఫుల్గా వచ్చేసాయండి. ఇవి కొంచెం చిన్న సైజుగా ఉన్నాయి. ఇవి కాసేదానికి కూడా కొంచెం టైం ఉందండి. చాలా ఉన్నాయి కదూ. చూడండి చెట్టు అంతా ఎలా అల్లుకొని పోయిందో. మొత్తం అయ్యానండి కాయలు. కాయలైతే నేను ప్రతిరోజు చూస్తుంటానండి. బాగున్నాయి కదూ. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.